Praise the Lord. దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయం ముందు మనం వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త మూడవ అధ్యాయము, దేవుని స్తోత్రం, ఐదవ వచనం. దేవుడు ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని స్తోత్రం. ఇది నికోదేము అనేటువంటి ఒక భక్తుడు రాత్రి వేళ వచ్చి దేవుణ్ణి వేసిన దేవుడికి వేసినటువంటి ఒక క్వశ్చన్. దేవుని స్తోత్రం. అప్పుడు దేవుడు సమాధానం చెప్తున్నాడు. ఏమనంటే ఈయన ఎలాంటి వాడంటే నైట్ వచ్చి ఎవరికి కనపడకుండా వచ్చి పర్సనల్గా దేవుణ్ణి అంటే యేసు ప్రభువుని కలుసుకునేవాడు. దేవుని స్తోత్రం. ఈయన ఒక డౌట్ వచ్చి దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏమనంటే ఒకడు కొత్తగా జన్ దేవుడు దానికి సమాధానం చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన గొప్ప గొప్ప బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు నీకు తోడుగా ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచక్రియలు ఎవడనూ చేయనేరడని ఆయనతో చెప్పెను. దేవుని అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని స్తోత్రం. ఇప్పుడు అంతా ఎలా ఉందంటే బిజీ బిజీ. దేవుని స్తోత్రం. ఒకటి రెండు మూడు ఆరాధనలు పెడుతున్నారు. దేవుని స్తోత్రం. వెళ్ళి లాస్ట్ వెళ్ళిపోయి ఏదో చూ ఆమెన్ అనేసి వచ్చేద్దాం అంతే. అంతేగాని దేవుని స్తోత్రం, ఆ దేవుడు బాప్తిసం పొందాం, ఇంకా అయిపోయింది నా పని, పరలోక రాజ్యం వెళ్ళిపోతాను ఇక అనుకుంటున్నారండి. కాదు కాదు, చాలా ఉంది. బాప్తిసం పొందిన తర్వాతే అసలైన ప్రాసెస్ తర్వాత ఉంది. ఆమేన్. చాలామందికి ఇది తెలుసుకునేటువంటి టైం కూడా లేదు. ఆమేన్. చూడండి, దేనికైనా టైం ఉంటుంది కానీ దేవుడు గురించి తెలుసుకోవడానికి కొందరికి టైం ఉండదు. కొందరు తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలని ఆశ కలిగి ఉంటారు కానీ కొందరికి ఆ టైం ఉండదండి. దేవుని స్తోత్రం. రెండు మూడు ఆరాధనలు బిజీ బిజీ బిజీగా వెళ్ళిపోయి అక్కడ లాస్ట్న ఆమెన్ అనేటప్పుడు వెళ్ళేసి ఏదో మొక్కుబడికి వచ్చేస్తారు. అలా కాదండి. దేవుని స్తోత్రం. పరలోక రాజ్యం ఈజీగా రాదు. దేవుని స్తోత్రం. ఈ రోజుల్లో ఏదైనా మనం పొందుకోవాలంటేనే అది ఈజీగా రావటం లేదు. పరలోక రాజ్యం ఈజీగా వస్తుందండి? రాదు. దేవుని స్తోత్రం.
కాబట్టి దానికోసం కూడా మనం ప్రయాసపడాలి. ఆమేన్. ఇక్కడ ఏమంటున్నాడంటే, నువ్వు నీకు పరలోక రాజ్యం, నువ్వు దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి బోధకుడు అని నాకు తెలుసు. దేవుడు నీకు తోడుగా ఉంటేనే కానీ నువ్వు ఎన్నో సూచక్రియలు, అద్భుత కార్యములు, స్వస్థతలు నువ్వు చేస్తున్నావు. దేవుని స్తోత్రం. అయితే దేవుడు నీకు తోడుగా ఉందని నేనేం చేశాను, గుర్తించాను. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని అతను ఏమంటున్నాడంటే యేసు ప్రభు వారిని అడుగుతున్నాడు, క్వశ్చన్ వేస్తున్నాడు. దేవుని స్తోత్రం, దేవుడు నీకు తోడుగా ఉన్నాడయ్యా, దేవుని దానివల్లే నువ్వు ఈ సూచక్రియలు చే చేస్తున్నావని. అప్పుడు ఈయన చెప్పిన మాట ఏంటంటే, ఆత్మ దేవుని సన్నిధిలో కనిపెట్టాలండి. దేవుడు అంటున్నాడు, నన్ను అడుగుము. దేవుని స్తోత్రం. అడుగువారి అడుగువారికి నేను ఇస్తానంటున్నాడు. దేవుని స్తోత్రం. ధారాళముగా కుమ్మరిస్తానంటున్నాడు. అడగాలి, ప్రభువా నాకు నీ పరిశుద్ధాత్మ సహాయం చేయి. ఆ పరిశుద్ధాత్మ మనల్ని సత్యములోకి నడిపిస్తుంది. మనంతట మనం నడవలేము. దేవుని మార్గంలో మనంతట మనం నడవలేమండి. కాబట్టి దానికి మనం సమయాన్ని కేటాయించాలి. ఆ సమయాన్ని కేటాయించిన కేటాయించినప్పుడు దేవుడు నీ అను అడిగినప్పుడు దేవుడు ధారాళముగా ఆత్మను ఆత్మ మనపై కుమ్మరిస్తాడు. అప్పుడు ఆ ఆత్మ మనల్ని సర్వసత్యములోకి నడిపిస్తుంది. దేవుని స్తోత్రం. మనం ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, దేవుని స్తోత్రం అని దేవుడు ఆత్మ మనకేం చేస్తుందంటే బోధిస్తూ ఉంటుంది. ఆమేన్. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆత్మను పొందుకోవాలి. ఆత్మను పొందుకోవాలంటే సమయాన్ని కేటా. ఆత్మను పొందక మునుపు పేతురు, యోహాను శిష్యులందరూ కూడా దేవుని స్తోత్రం యేసు ప్రభు ఎవరో ఆ గుర్తు పట్టలేకపోయారండి వాళ్ళు. ఎప్పుడైతే ఆత్మ మూలముగా కూడా వాళ్ళు జన్మించారంటే నూట ఇరవై మంది మేడగదిలో ఎక్కడ ఎప్పుడైతే వారు ఆత్మను పొందుకున్నారో దేవుని స్తోత్రం, వారు తూనిగల్లాగా బయటకు వచ్చి యేసే నిజమైనటువంటి దేవుడని సాక్ష్యం చెప్పారు. ఆమేన్. అంతకుముందు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదని బొంకినటువంటి పేతురు కూడా దేవుని స్తోత్రం ఆయన ఆత్మను పొందుకున్నాక తూనీగ వలె బయటకు వచ్చి దేవుని స్తోత్రం యేసే నిజమైన దేవుడని దేవుని స్తోత్రం సాక్ష్యం చెప్పాడు. దేవుని స్తోత్రం. కాబట్టి మనం ఏం చేయాలంటే బాప్తిసం పొందాం అయిపోయింది మన పని అని అనుకోకూడదు. ఆత్మ మూలముగా కూడా మనం జన్మిస్తేనే పరలోక రాజ్యానికి వెళ్తాం, పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. ఆత్మ సంబంధమైన ఫలాలన్నీ అప్పుడు మనం పొందుకుంటాం. కాబట్టి మీరు బాప్తిసం పొందినటువంటి మీరు ఆత్మ మూలముగా కూడా ఆత్మను మీరు పొందుకోవాలి. పొందినప్పుడు దేవుడు మనల్ని సత్యమేంటో అసత్యమేంటో నేర్పుతాడు. రోజు రోజుకి దేవుడు మన దేవుణ్ణి మనల్ని మారుస్తాడు, మార్పు చెందుతాం. కాబట్టి దాని కొరకు మీరేం చేయాలంటే కనిపెట్టాలి. సమయాన్ని కేటాయించి ప్రార్థన చేసినట్టయితే ఆయన ధారాళముగా తన ఆత్మని కుమ్మరిస్తాడంట. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.